వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన మారడానికి నాకు అనిపిస్తున్న కారణం ఏంటంటే అమరా అమరావతి కారణంగానే తెలుగుదేశం అంత దారుణంగా ఓడిపోయింది.
అమరావతిని పక్కన పెట్టడమా? హ్మ్.
jagan లెక్కేసుకుంది నూట ఇరవై నూట పది నుంచి నూట ఇరవై సీట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు రావడం, ఉత్తరాంధ్ర దాదాపుగా స్వీప్ కావడం, గోదావరి జిల్లాలు దారుణంగా స్వీప్ కావడం, ఇది అతను క్రాస్ చెక్ చేయించుకున్నాడు టీంతో.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని అంతగా వన్ సైడ్గా ఓట్లు వచ్చినాయి? నూట యాభై ఒక్క సీట్లు, అది కూడా ఐదు వందలు వెయ్యి ఓట్ల తేడా కాదు, భారీ మెజార్టీలతో వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని అంతగా జనంలో వచ్చి నెగిటివ్ ఏంటి అతనికి కూడా అర్థం కాలేదు.
హ్మ్.
అతను ఎక్స్పెక్ట్ చేశాడు కానీ తన విజయాన్ని ఇంత భారీ విజయం ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని ఆరా తీస్తే పబ్లిక్లో వచ్చినటువంటి అసలు ఫీలింగ్ ఏంటంటే మొత్తం నవరాజధానులు అక్కడే అంటున్నాడు, మళ్ళీ మరొక హైదరాబాద్ అంటున్నాడు అమరావతి, అంతా తన వాళ్లే తీసుకెళ్ళి పెట్టుకుంటాడు, ఇక ఒరిగేదేంటి జనానికి అనేటువంటి ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంది అని అతనికి ఫీడ్బ్యాక్ వచ్చింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అందుకోసమే మూడు రాజధానుల తీర్మానం తెచ్చింది అతను.
హుహు. హ్మ్.
ఎందుకంటే అన్ని ప్రాంతాల్లో అసంతృప్తి, ఇప్పుడు దాంట్లో ఎంత కట్టినా ఫీలింగ్ ఉండదు.
హ్మ్.
ఇంకోటి ఇక అక్కడ నువ్వు కడతావు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేంద్ర సంస్థలు మూడో నాలుగో రాయలసీమలో వచ్చినాయి, ఏది అనంతపురం, చిత్తూరు, నెల్లూరుతో కూడా వచ్చినాయి కదా, అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా వచ్చినాయి మూడు నాలుగు ఇన్స్టిట్యూట్స్.
హ్మ్. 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 హ్మ్.
అవి ఇచ్చామంటే అయితే ఏందంటున్నారు జనం.
హ్మ్.
కాబట్టి జనం